అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. నేను మీ త్రివేణి రామ్. ఇవాళ నేను నా పూజ గదిలో ఉన్న, అంటే నేను రెగ్యులర్గా వాడే సామాను, ఇక ఇంతకీ ఒక నాలుగింతలు ఎక్స్ట్రా ఉంటాయి. అవన్నీ పెద్ద పెద్దవి పొంగల్ తపాళ్ళు, హారతి ప్లేట్స్, పూల బుట్టలు, ఇత్తడి గ్లాసులు అవన్నీ ఉన్నాయి. అవి ఒక వ్లాగ్ చేస్తాను నెక్స్ట్ టైం వీలు కుదిరినప్పుడు, ప్రత్యేకించి అయితే చేయలేను. ఇవి ఇవాళ నేను క్లీన్ చేద్దామని మొత్తం తీసి పెట్టుకున్నా తోముకోవడానికి. తోముకొని ఆరపెట్టుకున్నాను. తోమిన వాటిలో ఉన్నాయా అని అనుకోవద్దు, తోమినవేనండి. ఎందుకంటే రెగ్యులర్గా వాడాయి కాబట్టి ఇంతకన్నా క్లీన్ అంటే ఇంకా అవ్వదు. నేను వచ్చి వీటిని పీతాంబరం అంటారు కదా, వాటితో క్లీన్ చేసాను. మనకి నార్మల్గా ఎక్కడైనా స్టోర్స్లో దొరుకుతుంది. ముగ్గు కొంచెం పీతాంబరం వేసి క్లీన్ చేసుకున్నాం. ఇవి భజన చేసుకుంటాం కదా, చిడతలు అంటాం అవి. ఇవి అమ్మ భద్రాచలంలో తెచ్చారు, ఒక 6 ఇయర్స్ అవుతుంది. క్వాలిటీ ఫస్ట్ అంటే కొన్నప్పుడు ఇత్తడిలాగే ఉంది, వాళ్ళు కూడా ప్యూర్ బ్రాస్ అనే చెప్పారు. కానీ వాడంగా వాడంగా తెలిసింది ఇవి ఇనుముతో చేసినవి. వీటిలో కొంచెం ఏంటంటే ఇత్తడి కలిపారు. ఇనుము వాటికి ఇత్తడి కోటింగ్ అయితే వేయలేదు, కానీ ఇత్తడి కూడా కలిపారు. కానీ అంత ప్యూర్ ఇత్తడి కానే కాదు, మ్యాక్స్ చాలా వాటికి ఇనుము, జస్ట్ లైట్గా ఇత్తడి కోటింగ్తో మిక్స్ అయ్యి వచ్చినవి. ఎంత ఫ్రాడ్గా అమ్ముతున్నారు, మనం చాలా మోసపోతున్నాం ఇప్పుడు ఇత్తడి కొనాలంటే. అంటే అన్నీ ఇలాగే అవుతున్నాయి. నా దగ్గర చాలా వాటికి నేను తీసుకున్న వాటిలో కొన్ని, అన్నీ కాదు, కొన్ని ఇలాగ పాడైపోయినవి. అందరం కూర్చొని ప్రత్యేకమైన రోజుల్లో ఇలా భజన చేసుకుంటూ ఉంటాం, చాలా బాగుంటుంది. నేను, మా అమ్మ, మా పెద్దబ్బాయి అలా చేసుకుంటూ ఉంటాం. అప్పుడు వాడుకుంటూ ఉంటుంటాను. పోతే ఇవి మొత్తం 3 పెయిర్స్ ఉన్నాయండి. సరదాగా కాసేపు దేవుడికి, నాకైతే డైలీ చేయాలనిపిస్తుంది, కాకపోతే కుదరదు, ఇంట్లో పిల్లలతో అలా వీలు పడదు కదా. ఎక్కువ టైం భజన చేసుకుంటూ కూర్చుంటే ఇక మా అమ్మ ఇంకేం తిడుతూ ఉంటుంది, అందుకోసం కుదరదు అంతే. ఇత్తడి ప్లేట్ సింపుల్గా అంటే వెయిట్లెస్ ఉంటుంది, రెగ్యులర్గా వాడుకుంటూ పూలు పెట్టుకోవడానికి, దేవుడిని పెట్టుకొని పూజ చేసుకోవడానికి అలా వాడుకుంటూ ఉంటుంటాను. ఇవి చిన్న సైజు ప్రమిదలు, ఒక 2 ఇంచెస్ మాత్రమే ఉంటాయి. కాకపోతే నేను వాడను, ఎందుకంటే నూనె వేసి ఒత్తి వేయాలంటారు. ఇవేంటంటే మనం ముందు ఒత్తి వేసుకొని నూనె వేసుకోవాలి కాబట్టి త్వరగా నాకు ఇష్టం ఉండదు ఇవి వాడటం, అందువల్ల నేను వాడను. డైలీ వాడే ప్రమిదలు, మనకి మట్టి ప్రమిద ఉంటుంది కదా, మట్టి కుంది షేప్లోనే ఉంటుంది, ఇత్తడి కుంది. చాలా వెయిట్ ఉంటుంది, చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది. ఇవి నాకు మా మేనత్త మేము ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్గా తీసుకొచ్చి ఇచ్చింది. నాకు చాలా నచ్చే కుందులు, ఎందుకంటే మనం పొద్దుననంగా దీపం పెడితే, ఈవెన్ అంటే మార్నింగ్ 6కి పెడితే నైట్ 11 are 12 వరకు కూడా దీపం వెలుగుతూనే ఉంటుంది. ఆయిల్ అనేది ఎక్కడ కూడా స్ప్రెడ్ అవ్వదు. చిన్న ఒత్తి వేస్తే చాలా సన్నగా వెలుగుతుంది, నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. ఇవి ఒక 2 పేర్స్ ఎప్పుడు బయట ఉంచుకుంటాను. పెద్దవి ఉన్నాయి, త్వరగా వాడం, వెండివి కూడా, ఎందుకంటే మనం క్లీన్ చేసి డైలీ పెట్టుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇవి డైలీ వాడుకుంటూ ఉంటాం. ఇవి వచ్చి చిన్న చిన్న ప్లేట్లు, అవి ఒక 4-5 ప్లేట్స్ అలా ఉంటూ ఉంటాయి మార్చుకోవడానికి అలా.
మా బుడ్డోడు ఏమన్నా ఆగం చేస్తున్నాడా? నేను ప్రశాంతంగా వీడియో చేసుకుందాం అనుకున్నా అండి. అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నా కదా, ఒకసారి వీడియో చేసుకుందాం గుర్తుగా ఉంటుంది అనుకున్నా. మా బుడ్డోడు వచ్చి మొత్తం కదిలిస్తున్నాడు. మనం బుడ్డీలాట ఆడతాం కదా గురుగులతో, చిన్న చిన్న బుడ్డీలతో, వాడికి అలా ఉన్నాయి. వాటిని చూస్తుంటే అంటే వాడికి తెలియదు కదా ఏంటి అనేది. వాడు ఎంచక్కా ఆడుకుంటున్నాడు నేను వీడియో చేస్తుంటే. పైపెచ్చి నేను పిలుస్తుంటే నాకు తిరిగి సమాధానం చెప్తున్నాడు. ఏ అని చెప్పేసి నన్ను కూడా అరుస్తున్నట్లు సమాధానం చెప్తున్నాడు. గంట చూడండి ఎట్లా కొడుతున్నాడు వాడు, నాకు భలే నవ్వొచ్చింది. భలే ఆడుకుంటున్నాడు అనుకోండి అసలుకి వాటితో, చిన్న చిన్న బుడ్డీలాట ఆడుకున్నట్టే ఆడుకుంటున్నాడు. చాలా మావాడు రేపు నెక్స్ట్ మంత్ నవంబర్ 23కి 2 years complete అయిపోయి 3వ సంవత్సరం వస్తుంది. ఇదైతే ఉద్దరిని ఆన్లైన్లో తీసుకున్నాం మీషోలో. నేను ఇంత క్వాలిటీ వస్తుంది అనుకోవాలా, జస్ట్ నార్మల్ ఇస్తారనుకున్నాను. 260 పడింది. ఆ రేటుకి ఈ క్వాలిటీకి మ్యాచ్ అవుతుంది. చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నా, అందుకే ఇట్లా అయిపోయింది. ఒక మినిమం 5 years అవుతుంది, 4 or 5 years అవుతుంది అప్పుడు తీసుకున్నా. ఇందులో వచ్చేసి మనకి ఉద్దరిలో వాడే స్పూన్ ఉంటుంది కదా, ఇదైతే నాగమయ్య పడగతో వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా వెయిట్ ఉంటుంది. వాటర్ పెట్టుకుంటాం కదా మనం దేవుడికి నైవేద్యంగా, అలా పెట్టుకున్నప్పుడు నివేదించినప్పుడు ఇందులో పెట్టుకుంటూ ఉంటాను. ఇది మర్ర చెమ్ము, అలా ఇంట్లో ఉంది, నాకు గుర్తులేదు ఎక్కడ తీసుకుంది, మా అమ్మ తీసుకుంది. బాగుంటుంది. ఈ మర్రచెమ్ముకు ప్లేట్కి పైన మనకి వంకులా వస్తుంది కదా, ఆ వంక మిస్ అయిందండి. ఊడిపోయిన రోజు కూడా చూసా, పక్కన పెట్టుకున్న మళ్ళీ ఫిట్ చేద్దామనేసి, ఇక అది మిస్ అయిపోయింది, కనిపించలే. మూత తిప్పుకోవచ్చు, అది మనకి మర్ర టైపు తిప్పుకునేది. అవి ఏం వాడను దాన్ని, అలా పూజ గదిలో జస్ట్ పక్కన ఉంటుంది అంతే. ఇకపోతే ఈ హారతి ఇచ్చే ప్లేట్ ఏదైతే ఉందో ఇది అమ్మ కొనుక్కుంది. నాకు తెలిసి మేబీ ఒక 25 years back ఈ గంట, ఈ హారతి ప్లేటు. త్వరగా వాడము, కాకపోతే ఆ పెయిర్ అనేవి అలాగే ఉంటాయి. అలా అని మార్చడం కూడా ఇష్టం లేదు, అంటే అంత క్వాలిటీ ఇప్పుడు రాదు, అందుకనే అంత త్వరగా కూడా మార్చము. అలాగే ఇంట్లో ఉంటాయి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పక్కన ఉంచుకుంటూ ఉంటాం. ఈ హారతి ప్లేట్ వచ్చి అమ్మ తిరుపతిలో తెచ్చింది లాస్ట్ ఇయర్. అన్నయ్య వాళ్ళ పాపకు పుట్టెంటుకలకి అయితే వెళ్తే ఏమన్నా తీసుకురామా అంటే నాకు హారతి ప్లేట్ కావాలి పెద్దగా అంటే ఈ హారతి ప్లేట్ తెచ్చింది. చాలా పెద్దగా ఉంటుంది, చాలా పొడవు ఉంటుంది, జానకి పైన ఉంటుంది, వెయిట్ ఉంటుంది, వెడల్పుకి వెడల్పు కూడా ఉంటుంది. చేతిలో పట్టుకుంటే చాలా చేతి నిండా సరిపోతుంది. ఇది ఇంకొక హారతి ప్లేట్ ఎక్స్ట్రా, మనకి అటాచబుల్ డిటాచబుల్ టైపు, ఏ పార్ట్స్కా పార్ట్ మర టైపు ఊడేసి వస్తూ ఉంటుంది. ఒకసారి నేను ఒక సెట్ ఆన్లైన్లో పెట్టా, నాప్తోల్లో చూపిస్తుంటే ఎలా ఉంటాయా అని చెప్పి బుక్ చేశా. బాగానే వచ్చినాయి, పర్వాలా. కాకపోతే తర్వాత అర్థమైంది ఆన్లైన్ ఏవి పెట్టకూడదని. ఎందుకంటే వాళ్ళు చూపించడం పెద్ద పెద్దవి చూపించారు, ఇంటికి మాత్రం చిన్న చిన్నవి పంపించారు. ఈ గంట ఇది కూడా అమ్మ కొనుక్కొచ్చారు, తిరుపతిలోనే కొనుక్కొచ్చారు ఒకసారి అడిగినప్పుడు. చాలా పెద్ద గంట, ఎంత అందంగా ఉంటుందో. ఒకవైపు శంకు, ఇంకోవైపు చక్రాలతో ఉంటుంది. చూడడానికి ఒకలాగా అనిపిస్తుంది, కానీ ఒకవైపు శంకు చక్రం అనేది ఉంటుంది. క్లియర్గా అర్థమవుతుంది. చాలా పెద్ద గంట, చాలా వెయిట్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నవి కుంకుమ భరణులు, పసుపు కుంకుమ వేసుకోవడానికి. చాలా చిన్నవి. చెప్పాను కదా నేను ఇవన్నీ నాప్టోల్లో తీసుకున్నానని. ఇప్పుడు నేను మీకు పెట్టి చూపిస్తున్నాను కదా, ఇది ధూపం పెట్టుకోవడానికి. నాకు ఇది బాగా నచ్చింది స్టాండ్, ధూపం స్టాండ్. ధూపం వెలిగించుకొని అందులో పెట్టుకోవచ్చు, ధూపం స్టాండ్ బాగుంటుంది. ఈ హారతి ప్లేటు, ధూపం స్టాండ్, ఇంకొకటి ఎక్స్ట్రా ఏదో వచ్చింది గుర్తులేదు. ఈ రెండు దీపపు కుందులు, ఈ రెండు కుంకుమ భరణులు, చిన్న గంట ఒకటి. మా బుడ్డోడు ఆడుకుంటున్నాడు ఆ గంటతో, చిన్న గంట, చాలా చిన్న గంట. ఈ కుంది, ఈ కుంది విడిగా తీసుకున్నది. అంతవాటికి నేను నాప్టోల్లో తీసుకున్నాను. ఫస్ట్ మీకు వీడియో స్టార్టింగ్లో చూపించిన ఇత్తడి ప్లేటు, అవి నాప్టోల్లో తీసుకున్నవి. ఇది వెండి గ్లాస్, మా చిన్న బాబు అన్నప్రసన్నకి మా అమ్మ పెట్టిన గ్లాసు. పెద్ద గ్లాస్ ఇంకొకటి ఉంది, పెద్ద బాబు అన్నప్రసన్నప్పుడు మనం అప్పుడు వాడుతామే కదా, తర్వాత వాడట్లేదు. అందుకని నేను దేవుడి దగ్గరికి అని చెప్పి పెట్టుకున్న వెండి గ్లాసు, వెండి స్పూను. ఇక నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టమైన దీపం కుంది, తిరుపతిలో తీసుకున్న కుంది. నేను వెళ్ళలేదు, మా మామయ్య వెళ్ళారు. నాకు తిరుపతి నుంచి వస్తాయేమన్నా తీసుకొచ్చి ఇవ్వు మామయ్య అంటే, నేను అడిగా పర్టికులర్గా ప్యూర్ ఇత్తడిలో కావాలి, మంచి ఐటెం ఏదైనా సరే తీసుకొచ్చి ఒకటి ఇవ్వమని చెప్పాను. ఆ కుంది తీసుకొచ్చి ఇచ్చారు. కాస్ట్ 2000 పడింది అని చెప్పారు. అంటే రీజనబుల్, చాలా వెయిట్, ప్యూర్ బ్రాస్, పైగా చాలా వెయిట్, ప్యూర్ బ్రాస్. ఈ వరకు రెగ్యులర్గా వాడే పూజ సామాను, అంటే తరచుగా వాడుకునేవి. డైలీ క్లీన్ ఏం చెయ్యము, అలానే వీక్లీ వీక్లీ వన్స్ అంతే. వీక్లీ వన్స్ కూడా ఇన్ని క్లీన్ చేయను, ఇన్నేం వాడను. పక్కన పెట్టుకుంటుంటే పసుపు కుంకుమ అన్నీ వేసుకుని పక్కన ఉంటే, ఇందులో నేను చూపించిన హారతి ప్లేట్లు అవన్నీ కొన్ని ఎక్స్ట్రా ఉంటాయి. ఒక్కొక్క రోజు తోముకోలేని టైంలో, అర్జెంటుగా చేయాల్సిన టైంలో ఒక పేరు అనేది, అంటే దేవుడి దగ్గర ఉన్నది వాడేసిన పేరు పక్కన పెట్టేసుకొని ఇంకో పేరు పెట్టుకొని చేసుకుంటూ ఉంటే తర్వాత అవి క్లీన్ చేసుకుంటుంటాను. ఇవాళ మొత్తం కూర్చొని క్లీన్ చేసిన, అందుకే వీడియో చేశాను. వీడియో మా బుడ్డోడు అస్సలు చెయ్యనివ్వట్లేదండి, ఎంత గోల్ చేస్తున్నాడంటే అంత గోల్ చేస్తున్నాడు.
చాలా సౌండ్ వస్తుంది, చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇవి వచ్చి మీషోలో పెట్టా, మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో పెట్టా. అలా పెట్టి ఈ చూపించాను కదా స్టాండ్లో ఉంది, అది పెట్టి పైన మళ్ళీ ఇది పెట్టాలి. వీడియో నేను ఒక్కదాన్ని తీసుకోవాల్సి వస్తుంది, సింగిల్ హ్యాండ్తో ఫోన్ పట్టుకున్నా ఇంకో హ్యాండ్తో మీకు అన్నీ చూపిస్తున్నా, అందుకే ఇది ఫిక్స్ చేసి చూపించడం కుదరలా. నేనైతే ఇలా చాలా మనీ వేస్ట్ చేశాను. అంటే చూస్తే బాగున్నాయి అని కొనుక్కుంటాం, తర్వాత ఇలా ఉంటాయి. అవి ఓన్లీ డెకోర్ ఐటమ్ మాత్రమే, పూజకు పనికిరావు. ఇవైతే మనకి ప్యూర్ బ్రాస్, చాలా పొడుగు ఉంటాయి, మూర పైన ఉంటాయి, పెద్ద కుందులు. ఇవాళ అన్నీ క్లీన్ చేశానని చెప్పి వీటిలో దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఇవి మా నాన్న శబరిమలలో తెచ్చారు. ఇక్కడైతే వెండి అమ్మవారు, స్వామివారు, గణపతి ఎప్పుడు ఎప్పుడు మన పూజ గదిలో ఉండి నిత్యం పూజలు అందుకుంటుంటారు. ఇక చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఆ వరకు తర్వాత లాంగ్ వీడియో చేస్తాను. వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.